గతంలో ఏ ప్రభుత్వం తీసుకోని సాహసోపేతమైన నిర్ణయం, ఏ నాయకుడి ఆలోచనలోకి దరిదాపురాని చారిత్రాత్మక నిర్ణయం, నిరుపేదల కడుపు నింపే బృహత్తర నిర్ణయం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని లిఖిస్తూ దేశంలోని ఏ రాష్ట్రంలోనూ ఇప్పటివరకు జరగని విప్లవాత్మకమైన కార్యక్రమానికి మన ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో ఉగాది పండుగ కానుకగా సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ పథకంతో రాష్ట్రంలోని మూడు కోట్ల పది లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుంది. అంటే రాష్ట్రంలో సుమారు ఎనభై నాలుగు శాతం మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. సన్న బియ్యం పంపిణీతో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని పరిపూర్ణంగా అమలు చేసినట్లయింది. రాష్ట్రంలో పేదలు చాలా వరకు దొడ్డు బియ్యాన్ని తినడం లేదు. తద్వారా ఏడాదికేడాదికి వేలాది కోట్ల ప్రజాధనం వృధా అవుతూ వస్తుంది. ఈ వృధాను అరికడుతూ నిరుపేదల కడుపు నింపాలని సంకల్పించింది ప్రజాప్రభుత్వం. అందుకే చారిత్రాత్మకంగా ఈ నిర్ణయానికి శ్రీకారం చుట్టింది. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. అలాగే త్వరలో మరొక ముప్పై లక్షల కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలని నిర్ణయించారు. నిరుపేదల సంక్షేమమే పరమావధిగా ప్రజారంజక పరిపాలనలో ప్రజాప్రభుత్వం ముందుకు సాగిపోతుంది, దూసుకుపోతుంది, ప్రజా నీరాజనాలు అందుకుంటుంది.